సన్నగా పుల్లలా ఉంది, అదెలా నచ్చిందిరా నీకు?
జీరో సైజ్ అని ఇప్పుడు అదే ట్రెండ్ అండి.
అది నన్ను తిట్టిందిరా.
ఇంకా నయం, నన్ను కొట్టింది.
వీడన్ని విధవేష లేకపోతే ఆ పిల్లంతా గొడవ చేస్తుంది.
ఏయ్, అందరి ముందు ఇలా బెడ్రూమ్లోకి వచ్చేస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు?
నాన్న పిన్ని వస్తున్నారు సంబంధం మాట్లాడటానికి.
ఇప్పుడా?
పెళ్లి కొడుకు నువ్వని దానికి తెలీదు, నాన్నకు మాత్రం చెప్పాను. మా పిన్ని నువ్వే మేనేజ్ చేయాలి.
నీకైనా పెచ్చా? పిన్నిని మేనేజ్ చేయడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా? నువ్వు చేసిన పనికి మేనేజ్ చేయలేక సస్తున్నాను. నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, ఇది కరెక్ట్ టైం కాదు. వెళ్ళిపో, వెళ్ళు.
మరి వెళ్ళనా?
అంటే వెళ్ళిపోమంటే వెళ్ళిపోమని కాదు మధు, నిన్నంత పెద్ద గొడవ జరిగింది కదా. పైగా మధు, నీకు నీకు మా నాన్న గురించి తెలియదే. ఆయనకు కానీ ఇలాంటి విషయాలు జరుగుతున్నాయని తెలిసింది అనుకో, ఎంత పెద్ద గొడవ అవుతుందో తెలుసా? అసలే మా నాన్న
చెప్పరా
యాక్చువల్లీ
చెప్పరా
బట్టలేసుకో, కొంత ఎండిపోతుంది.
నువ్వేంటి ఇక్కడికి వచ్చావు?
నువ్వు పెద్ద ఐశ్వర్య అని ఏయ్, నీ కూతురు ఫాలో అవుతూ వచ్చా. ఏంటి నేను లేనప్పుడు చూసి దాన్ని పెళ్లి చేసేద్దామనా? చంపుతాను.
ఇది పెద్ద పోలీస్ ఆఫీసర్లు తెలుసా?
అబ్బా, పెళ్లి కొడుకు ఎవడు?
అతనేనా?
వీడా?
నాకు నచ్చాడు.
రవి, ఆవిడికి నాకు ఏదో కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది.
అదేంటండి చండాలంగా? ఆవిడ నాకు అత్తగారు అవుతాయి.
సవత్తల్లి కదా.
అయితే మాత్రం.
సరే, నువ్వంత ఫీల్ అవుతున్నావు కాబట్టి నీ మ్యారేజ్ అయిన తర్వాత లేచిపోతావు.
అబ్బాయితో నేను ఒకసారి మాట్లాడాలి. మీరు నాకు బాగా నచ్చారు.
మీరు మాట్లాడుతుంటే నా చేతులకు చెమటలు పడుతున్నాయి.
ఓ, మాలో మీకేమి నచ్చింది?
చెప్పండి, మీరు నన్ను తలెత్తుకునేలా చేశారు.
మీరేం చేస్తుంటారు?
దోచుకుంటుంటాను.
ఆల్రెడీ ఓ మనసు దోచుకున్నారుగా.
ఎందుకు మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలనిపించింది. యా, సమాజం యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మీరందరూ నన్ను బరి తెగించాడు అనుకున్నా సరే ఈవిడ నేను పెళ్లి చేసుకుంటా.
నిన్ను నీకేమైనా పిచ్చా? కూతురు పెళ్లి సంబంధానికి వచ్చి వాళ్ళింటో పనోడికి సైట్ కొడతావా?
పనుడేంటి, వీడేగా పెళ్లి కొడుకు.
వాడికే నేను కొడుకులా ఉన్నాను, వాడు పెళ్లి కొడుకు ఏంటి? వాడు పెళ్లి కొడుకు.
నేను ఒప్పుకోను.
ఏ?
నాకు ముసలోనిచ్చి చేశారు కాబట్టి దానికి ముసలోనిచ్చే పెళ్లి చేయాలి.
ఏంటి నువ్వు చేసిన పని? ముద్దులు పెట్టవలసిన చెంప మీద దెబ్బలా కొట్టేది.
వీడన్నీ కొట్టేస్తాడు, వీడిని ఆవిడ కొట్టేసి.
వాడికి ఆ మోతాదు సరిపోదు బావా, ఇంకా కావాలి.
కార్ పార్క్ చేయొద్దు, నేను వెంటనే వచ్చేస్తున్నాను. Okay. Hi Ravi.
Hello sir.
నువ్వు ఇంకా వైజాగ్ పోలా?
చెప్తానే వచ్చాను రా.
సరదాగా అన్నాను లేరా.
లేదు లేదు, నేను బయలుదేరాలి.
ఏడ్చావు కానీ దా కూర్చో.
లేదు లేదు, ఫ్లైట్కి టైం అయిందిరా. మీరు కూడా ఏదో అడావులో ఉన్నట్టున్నారు.
ఎస్, మన రవి ఎంగేజ్మెంట్ గురించి.
Okay, congrats Ravi. సరే, నేను బయలుదేరుతాను. I call you once I reach the.
ఓకేరా,
బాయ్.
సార్ సార్ నేను పంపించేసి వస్తాను. సార్, ఆ కేసు ఎంతవరకు వచ్చింది?
ఈ కేసు గురించి అంతా సీరియస్గా ఉన్నాం రవి. ఇందాకే వరదరాజుల గారితో కూడా మాట్లాడాను. బిట్టుని అండర్ ఎస్టిమేట్ చేయకు. ధైర్యంగా ఉండడం మంచిదే, కానీ జాగ్రత్తగా ఉండడం తప్పు కదుగా.
Okay sir. Sir ఎక్కడికి?
ఫోను ఫోన్ లోపల మర్చి.
సార్ ఒక నిమిషం, అది ఎక్కడ ఉందో నాకు తెలుసు, నేను తీసుకొస్తాను. బాబాయ్ ఫోన్ ఇచ్చే. సార్
వీడు చేసిన ఫోన్ వైజాగ్ ఇండస్ట్రియల్ ఏరియా గోడౌన్స్కి వెళ్ళింది. అవతలాడు ఫోన్ ఎత్తుంటే అసలు లొకేషన్ పట్టేసేవాళ్ళం.
అర్జెంట్గా వైజాగ్ వెళ్ళాలి.
వైజాగ్? మనం ఎంత అర్జెంటుగా వెళ్ళినా అర్ధరాత్రి అవుద్ది.
అవును.
ఈలోగా వాడు దేశం వదిలిపెట్టే పారిపోతాడు.
హెలికాప్టర్లో వెళ్దాం.
హెలికాప్టరా? నీకేమన్నా పిచ్చా?
ఏ బ్యాంకులు కొట్టేసిన వాళ్ళు ఫ్లైట్లోను షిప్లోను వెళ్తుంటే ఆయన పట్టుకునే వాళ్ళు హెలికాప్టర్ ఎక్కకూడదా?
మన ఎయిర్పోర్ట్లో కూడా రానివ్వరు.
రానిస్తారు.
ఎవడో?
మీకు కాబోయే అల్లుడు పైలట్ కదా.
దానికి ఆల్రెడీ పెళ్లి సంబంధం చూశాను. కుర్రాడు పైలట్ అయినా వాడు ఎందుకు ఇస్తాడరా?
నేను మాట్లాడతాను.
ఏంటి ఇలాగా?
బతిమాలుకుంటాను, అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాను.
నన్నే కొడతారా?
దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒకసారి మా అమ్మాయితో మాట్లాడతావా? నొప్పి తగ్గుతుంది.
ఇంకోసారి నీ కూతురు పెడితే చంపేస్తాను.
కడుపు నిండిందా? బ్రహ్మాండంగా సెట్ చేసుకున్న సంబంధం చెడగొట్టా కదా.
ఎందుకు సార్ ఫీల్ అవుతారు? ఆడేమైనా హెలికాప్టర్ ఓనరా? After all driver.
నోర్ముయ్, చేసింది చాలు.
వైజాగ్లో ఎక్కడైనా వెతుకుతాం.
ఇండస్ట్రియల్ ఏరియా నుంచి పోటీకెళ్ళే వెహికల్స్ చూస్తే చాలు.
ఎన్నని చూస్తాం?
అంత డబ్బు కంటైనర్లోనే పడుతుంది సార్. అదిగో
మూడున్నాయి కదా, ఆ మూడిట్లోనూ డబ్బు ఎందులో ఉన్నట్టు?
సింపుల్ సార్, దేంట్లో డబ్బు ఉందో అందులో వెయిట్ ఉంటుంది, దాని టైర్ల కింద దిగుంటాయి.
ఆరెంజ్ ఆరెంజ్ అందులో వెయిట్ ఉంది.
అది ఎటు వెళ్తుందో నాకు చెప్పండి, దాన్ని ఏం చేయాలో నేను దిగిన తర్వాత చెప్తాను.
ఒరేయ్, నీ చెల్లెలు వాడి దగ్గర ఉందరా.
సార్, డబ్బు పోటుకెళ్ళేంత వరకు వాడు నా చెల్లెలు ఏం చేయడు సార్. Pilot down.
Road మీద హెలికాప్టర్ దిగుతోంది.
సార్ వినపడుతుందా?
చెప్పు రవి.
ఆరెంజ్ వెహికల్ పట్టుకోండి సార్.
ఒక్క నిమిషం, దొరికింది రవి.
ఎటు వెళ్తుంది?
ఈస్ట్, తూర్పు.
డ్రైవింగ్ ఎవరు?
ధనుష్కోటి. ధనుష్కోటి.
ఖచ్చితంగా డబ్బు అందులోనే ఉంది, వదలొద్దు.
వాడు పోర్టుకు వెళ్లకుండా ఎలా ఆపుతావు రవి?
అది నాకు వదిలేయండి.
హలో, బీచ్ రోడ్లో.
ఎక్కడా? ఎగ్జాక్ట్గా ఎక్కడా?
బండి ఆగిపోయింది, సెయింట్ ఆన్స్ అప్పెక్కిస్తున్నా.
జాగ్రత్తగా విను, చెప్పించే. సెయింట్ ఆల్ఫెన్సో స్కూల్కి వెళ్ళి ఫైనల్ బెల్ కొట్టు.
ఎందుకురా?
చెప్పింది చేయి. ఆరెంజ్ కలర్ కంటైనర్ వచ్చిందా?
వచ్చింది వచ్చింది. పిల్లలు రోడ్ క్రాస్ చేస్తున్నారా, రోడ్ బ్లాక్ అయింది, బండి ఆగింది. త్వరగా మళ్ళీ వెనక్కి తీసుకుంటుంది.
లెఫ్టా రైటా?
రైట్, రైట్ వెళ్తుందిరా.
ఎంవీపీ సైడ్ వెళ్తుంది. అక్కడ మన వాళ్ళు ఎవరున్నారు?
పద్దుగాడు పద్దుగాడు కార్ రిపేర్ చేసుకోవాలంటే గ్యారేజ్కి వెళ్ళారా. వాడికి ఫోన్ చేయ, వాడు ఉంటాడు అక్కడ.
హలో
రేయ్, నీ ముందు ఎవడున్నాడు?
నా ముందు ఈడెవడో కైలాసగిరి కజిన్లో ఉన్నాడు బావా.
ఏం చేస్తున్నావు?
టీ తాగుతున్నాను బా.
అది ఆడ మొహం మీద కొట్టు.
గొడవ అవుతున్నాము.
మొహం మీద కొట్టు.
నా మీద టీ పోస్తావురా?
ఎవడో టీ మా మీద కొట్టాడని జనం చిత్త కొట్టేసుకున్నారు సార్. మీరు అర్జెంట్ ఇక్కడ ఫోర్స్ పంపించండి సార్.
బండి లెఫ్ట్ వెళ్తుందా రైట్ వెళ్తుందా?
యూటర్న్ తీసుకుని రైట్కి వెళ్తుంది.
షోరా?
వీడు చాలా స్పీడ్ గా కొట్టేస్తున్నాడు రవి. పది నిమిషాల్లో ఫ్లైఓవర్ రీచ్ అయిపోతాడు. ఆ ఫ్లైఓవర్ ఎక్కడంటే డైరెక్ట్ గా పోర్టుకి వెళ్ళిపోతాడు రవి. ఆపు.
వెళ్ళడు సార్.
ఎప్పుడు రేడియో మిర్చి రా బాబు.
నా ఇష్టం, నేను అదే వింటారా?
ఎస్, ఎక్కడున్నావురా?
స్టూడియోలో.
ట్రాఫిక్ అప్డేట్స్ లో పోర్టుకెళ్ళే ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పు.
ఆ రూట్ ఖాళీగానే ఉందిగా.
నువ్వు ఎప్పుడు అబద్ధాలు ఆడలేదా?
మిర్చి లిజనర్స్ కి ట్రాఫిక్ అప్డేట్ అండ్ హార్బర్ కి వెళ్ళే ఫ్లైఓవర్ మీద ట్రాఫిక్ కొంచెం హెవీగా ఉంది. కుదిరితే ఆ రూట్ అవాయిడ్ చేయండి, లేకపోతే ట్రాఫిక్ లో వెయిట్ చేయండి. ఈ సూపర్ హిట్ సాంగ్ వింటూ on radio Mirchi ninety eight point three F M.
తిప్పేశాడు తిప్పేశాడు, వెహికల్ ఇప్పుడు రైట్కి తిరిగింది.